Akashvani Adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. యవసందారులకు అక్కరకచ్చే అన్ని తీవ్ర ముచ్చట్లు వినిపించే కార్యక్రమం. యవసం ఒకటే కాదు, యవసంతో ముడిపడి ఉన్న తోటల పెంపకం, పాడి పశువుల పెంపకం, గొర్రెలు, మేకలు, కోళ్ల పెంపకం గురించి ఖచ్చితమైన శాస్త్రీయమైన సలహాలు, సూచనలు ఇచ్చే కార్యక్రమం. ప్రతి మంగళవారం, శుక్రవారం ఉన్నట్టే ఇయ్యాల కూడా ఫోన్ ఇన్ కార్యక్రమం ఉన్నది. ఇయ్యాల చీడపీడల నివారణలో రైతులు పాటించదగ్గ జీవ నియంత్రణ పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలు, అనుమానాలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha జవాబులు చెప్తారు. మరి వ్యవసాయదారులు ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఈ నెంబర్లకు ఫోన్ చేయొచ్చు. మీ ప్రశ్నల్ని మా వాట్సాప్ నంబర్కు కూడా పంపించవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టే ముందు వాతావరణ సూచన. ఈరోజు జిల్లాలో ఆకాశం అక్కడక్కడ మేఘాలతో కప్పి ఉండే ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై రెండు డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదైంది. గాలిలో తేమ అరవై ఐదు శాతంగా ఉన్నది. జిల్లాలో గంటకు ఆరు కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయి. రానున్న ఇరవై నాలుగు గంటలలో జిల్లాలో ఆకాశం నిర్మలంగా ఉండి ఎక్కువ ఉష్ణోగ్రత ముప్పై ఒక్క డిగ్రీల సెల్సియస్గా, తక్కువ ఉష్ణోగ్రత పదహారు డిగ్రీల సెల్సియస్గా నమోదవుతుంది. ఇది వాతావరణ సూచన. మార్కెట్ ధరలు: పత్తి క్వింటాలకు ఎనిమిది శాతం తేమ ఉన్నట్లయితే ప్రైవేటు వారి ధర ఏడు వేల యాభై రూపాయలు, సీసీఐ వారి కనీస మద్దతు ధర ఏడు వేల నాలుగు వందల ఇరవై ఒక్క రూపాయలు. ఇవి మార్కెట్ ధరలు. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు F M మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం. ఇయాల్టి కార్యక్రమంలో మరి ఇప్పుడు సాగు చేస్తున్న వివిధ యాసంగి పంటల్లో చీడపీడల నివారణకు ఎలాంటి జీవ నియంత్రణ పద్ధతులు పాటించాలి, ఎందుకు పాటించాలి, మరి ఏ ఏ పంటల్లో ఏ ఏ పురుగులు ఆశిస్తాయి, ఆ పురుగులకు ఎలాంటి జీవ నియంత్రణ పద్ధతులు పాటించాలి, మరి ఈ జీవ నియంత్రణ పద్ధతులు పాటిస్తే మన రైతులకు మనకు ఎలాంటి లాభాలున్నాయో వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలకు అప్పటికప్పుడు సమాధానాలు ఇవ్వడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాలలో అసోసియేట్ ప్రొఫెసర్గా విధులు నిర్వహిస్తున్న ఎంతో అనుభవం ఉన్న డాక్టర్ జి అనిత గారు ఉన్నారు. నమస్కారం డాక్టర్ అనిత గారు.
నమస్తే అండి.
మరి ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి వ్యవసాయదారులు ఫోన్ చేసి ఈ రబీ పంటల్లో చీడపీడల నివారణకు ఏ జీవ నియంత్రణ పద్ధతులు పాటించాలి, ఎట్లా పాటించాలి, మరి ఆ వాటికి ఏ వస్తువులు పదార్థాలు అవసరమైతే ఇవన్నీ కూడా మీరు అనుమానాలు అడగవచ్చు. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి లేక రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి ఈ నెంబర్కు ఫోన్ చేయొచ్చు. వాట్సాప్ నెంబర్కు కూడా మీరు ప్రశ్నను పంపించవచ్చు. వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ అనిత గారు, ముందుగా చెప్పుండ్రి, మన రాష్ట్రంలో చూసుకున్నట్లయితే అదేవిధంగా మన adilabad జిల్లాలో చూసుకున్నట్లయితే ఈ యాసంగి లేక రబీలో ఏ ఏ పంటలు సాగవుతున్నాయి అంటారు?
మన adilabad జిల్లాలో నుండి ప్రధానంగా మనకి ప్రస్తుతం కనిపించే పంటలు ఒకటి శనగ, అలానే జొన్న, మొక్కజొన్న, నువ్వు పంట, అలానే ఈ అపరాలున్నాయి, మినుము, పెసర్లు ఉన్నాయి.
అవును. అవును.
కూరగాయ పంటలు ఏడాది పొడుగున ఉంటాయి కాబట్టి అవి కూడా గమనిస్తూ ఉన్నామండి. కుసుమలు అక్కడక్కడ కొన్ని కొన్ని పాకెట్స్‌లో మాత్రం కుసుమ కూడా పండించే సాగు చేసే రైతులు ఉన్నారు.
అవును, సాగు చేస్తారు. ఇవి మన adilabad జిల్లాలో చూసుకున్నట్లయితే శనగ అనేది ప్రధానమైన పంట అని చెప్పుకోవచ్చు.
యాసంగిలో పంటలు. హ్మ్.
అయితే ముందుగా చెప్పుండ్రి, ఈ శనగ పంటను మన adilabad పట్టెలో ఈ సోయాబీన్ పంట తీసిన తర్వాత ఎక్కువ మంది వ్యవసాయదారులు పండిస్తున్నారు. మరి సాధారణంగా ఈ శనగ పంటలో ఏ పురుగుల్ని మనం గమనించవచ్చు, మరి వీటి నివారణ మనము ఈ జీవ నియంత్రణ పద్ధతిని ఉపయోగించి ఎట్లా నివారించుకోవచ్చు అంటారు?
మనం సాధారణంగా గమనించిందేంటంటే, మన జిల్లాలో శనగ పంటలో ప్రధానంగా మనం చూసేది శనగపచ్చ పురుగండి.
అవును.
ఇది ఇలా ఆకుపచ్చగా రబ్బర్ పురుగులాగా ఉండి, దీని ఆహ్, లార్వా దశ ఏదైతే ఉందో అది కాయల లోపలికి చొచ్చుకుపోయి, తల భాగం కాయల్లో పెట్టుకుని లోపలుండే గింజలంతా కూడా తినేస్తూ ఉంటుంది. ఈ పంట ఈ పురుగుని నివారించుకోవడానికి ఇదేంటంటే ఈ పురుగు చిన్న దశలోనే వస్తుంది కాబట్టి, దీనివల్ల క కలిగే నష్టం చాలా వరకు ఉంటుంది. కాయల్ని తింటుంది కాబట్టి మనకి ఏదైతే ఆర్థిక నష్టం ఉందో రైతుకి చాలా ఎక్కువగా ఉంటుంది. దీని నివారణకి ప్రధానంగా రైతు సోదరులు ఏం చేయాలంటే, ప్రధానంగా ఎప్పుడైతే మనకి కాయ తయారవుతుందనో, లేదంటే పువ్వు దశలో చి- చివరికి పువ్వు దశ వచ్చి కాయ తయారవుతుందనే ఆ దశలో ఈ ఫెరోమోన్ బుట్టలు అంటూ ఉంటాయి. అంటే వీటిని లింగాకర్షక బుట్టలు అంటారు.
అవును.
ఈ లింగాకర్షక బుట్టలు మనకి ఆహ్, గ తెలంగాణ గవర్నమెంట్ ల్యాబొరేటరీస్‌లో ఆహ్, అమ్ముతున్న ఇస్తున్నారు రైతులకు.
హ్మ్.
సో, ఈ లింగాకర్షక బుట్టలతో మనం ఈ తల్లి దశలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం ఆహ్, ట్రాప్ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎకరానికి నాలుగు నుంచి ఐదు బుట్టలు మనం పెట్టుకున్నప్పుడు ఈ ఏదైతే తల్లి దశలు ఉన్నాయో ఇవి ఆ రెక్కల పురుగుల దశలు ఉన్నాయో ఇవి ఆ బుట్టలో చేరి ట్రాప్ అయ్యి మనకి పురుగు ఉధృతి అన్నది కనిపిస్తుంది.
హుహు. హుహు.
ఉధృతి తెలుసుకున్న తర్వాత మనము ఎనిమిది నుంచి పది వరకు దీని సంఖ్య పెంచుకుని మనం ఈ పురుగునన్నది మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము.
హుహు. హుహు.
ఇది ఈ పురుగుని గమనించిన తర్వాత మనం వేప నూనె అంటే పదిహేను వందల పీపీఎం గల వేప కషాయం నూనెను ఒక ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనకి ఈ పురుగు నియం జీ ఏదైతే నివారణ ఉందో చాలా వరకు చేసుకోగలుగుతాము.
ఆ! హ్మ్. ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఒక రైతు లైన్లో ఉన్నారు, వారితో మాట్లాడదాం. హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరి పేరు చెప్పి ప్రశ్న అడగండి.
నేను నార్నూర్ మండలం నుంచి ఫోన్ చేస్తున్నా సార్. నా పేరు జంగు సార్.
జంగు గారు అడగండి.
సార్, ఈ చీడపీడల నివారణ గురించి ఇలా టాపిక్ ఉన్నది కదా సార్.
అవునవును,
అవును.
నమస్కారం మేడం, అనిత మేడం గారు.
నమస్తే అండి. చెప్పండి.
ఇది చీడపీడల నివారణ అంటే మేడం, ఈ చీడపీడల్ని ఇది కొద్దిగా తెలుసుకోవాలని కాల్ చేసిన మేడం.
ఆ!
చెప్పండి. అంటే ఏ పంటలు?
ఈ శనగ పంటలో కొద్దిగా
ఆ!
చెప్తున్నారు చెప్తున్నారు మేడం, శనగ పంట గురించే చెప్తున్నారు, అడగండి.
కొద్దిగా ఉన్నాయి. అదే అదే సార్, వీటిని ఎలాంటి మందులు వాడాలి, లేకుంటే అది దాని గురించే తెలుసుకోవాలని కాల్.
అంటే మీకు
ఆ! చెప్తానండి. దానిలో మనకి ప్రధానంగా వచ్చేది శనగపచ్చ పురుగు. ఇదేంటంటే మనకి ఆహ్, పువ్వు తినడం తర్వాత కాయలు తయారైన తర్వాత కాయల్ని కూడా లోపలికి తల భాగం లోపలికి పెట్టేసుకొని కాయల్ని తింటూ ఉంటుంది గింజ. సో, దీని నివారణకేంటంటే ఇందాక అనుకున్నట్టు లింగాకర్షక బుట్టలు పెట్టుకోవడం. రెండవది ఈ వేప నూనె. ఈ పదిహేను వందలు గల పీపీఎం వేప నూనె మనం ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు పంట అంతా కూడా చేదుగా తయారయ్యి మనకి తల్లి పురుగుల దశ పురుగు వచ్చేసి ఏదైతే గుడ్లు పెడుతుందో పంట మీద ఈ గుడ్ల సంఖ్య చాలా వరకు తగ్గుతుంది. తర్వాత ఏంటంటే మనము ఈ బవేరియా అని జీవరసాయనాలు ఉన్నాయి. ఏవైతే ఈ సూక్ష్మజీవుల నుంచి తయారయ్యే జీవరసాయనాలు ఉన్నాయి. ఈ బవేరియా బసియానా అన్న జీవరసాయనాన్ని ఎకరానికి ఒక లీటర్ కానీ ఒక కిలో చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పురుగుని సక్రమంగా కంట్రోల్ చేయగలుగుతాము.
ఓకే, మంచిదండి. జంగు గారు ఫోన్ చేసినందుకు ధన్యవాదాలు.
Sir, okay okay madam, thank you madam.
Right అండి.
ఈ విధంగా ఎవరైనా సరే వ్యవసాయదారులు ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి వివిధ పంటల్లో, అంటే ఇప్పుడు సాగు అవుతున్నటువంటి పంటల్లో మీకు ఏమైనా పురుగులు రో కనిపించినట్టయితే వాటిని, రోగాలు కూడా కనిపించినట్టయితే వాటిని ఏ విధంగా ఈ జీవ నియంత్రణ పద్ధతులను ఉపయోగించి ఏ విధంగా తగ్గించుకోవాలో అప్పటికప్పుడు వివరించడానికి adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha గారు ఉన్నారు. మరి ఈ కార్యక్రమానికి ఫోన్ చేయండి. ఈ కార్యక్రమం ఏడు గంటల నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. మాకు ఫోన్ చేయవలసినటువంటి మా ఫోన్ నెంబరు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఫోన్ నెంబరు రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. ఇంకా వాట్సాప్ ద్వారా కూడా మీరు ప్రశ్నలు అడగవచ్చు. మా వాట్సాప్ నంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. వ్యవసాయదారులు ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి సద్వినియోగం చేసుకోండి. అంటే మరి ఈ పురుగు మందులకు బదులుగా ఈ జీవ నియంత్రణ పద్ధతులను ఉపయోగించి ఈ చీడపీడలు నివారించుకుంటే మంచి లాభాలు ఉంటాయి కాబట్టి ఈ కార్యక్రమానికి ఫోన్ చేయండి. అయితే మేడం, ఈ అక్కడక్కడ ఈ మొక్కజొన్న అంటే మొక్క ప మక్క పంటను కూడా మన వ్యవసాయదారులు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సాగు చేస్తున్నారు.
అవును.
మరి ఈ పంటలో చూసుకున్నట్లయితే ఎలాంటి పురుగులు ఆశించే అవకాశం ఉన్నది? మనకు ఎలాంటి పురుగులు కనిపిస్తూ ఉంటాయి? మరి ఈ పురుగుల నివారణకు ఏం చేయాలంటారు?
మనకి ప్రధానంగా ఈ మొక్కజొన్నలో కత్తెర పురుగని వస్తుందండి.
అవును అవును.
అయితే ఈ పురుగు ఏందంటే మనకి వ- విత్తుకున్న ఒక ఐదు రోజుల నుంచి పది రోజుల లోపు పంటను ఆశిస్తూ ఉంటుంది.
హుహు.
ఈ కత్తెర పురుగు వచ్చినప్పుడు దాని ఆహ్, చాలా ఉధృతంగా వస్తుంది. కాబట్టి రైతు సోదరులందరూ విత్తుకున్న ఒక ఏడు ఏడు రోజు ఏడో రోజు కల్లా ఈ ఏదైతే లింగాకర్షక బుట్టలు ఉన్నాయో ఇవి అమర్చుకుని పొలంలో దీని ఉధృతి అన్నది గమనించుకున్న ఎమ్మటే ఇమీడియట్లీ ఏంటంటే ఈ వేప నూనె అన్నది ఒకసారి పిచికారీ చేసుకున్నప్పుడు పదిహేను వందల పవర్ గల వేప నూనె ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ కత్తెర పురుగు తల్లి దశలు ఏదైతే ఉందో గుడ్లు పెట్టకుండా మనం వీటిని ఆపగలుగుతాము.
హ్మ్. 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 ఒక రైతుతో మాట్లాడిన తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం.
ఆ!
హలో, నమస్తే అండి. మీ పేరు, ఊరు పేరు చెప్పి ప్రశ్న అడుగుండ్రి.
గంగయ్య పొన్నారి సార్ మరి.
లింగయ్య గారు పొన్నారు నుంచి చెప్పండి సార్.
గంగయ్య సార్.
గంగ్ గంగ్
జంగ్ జంగ్ గంగయ్య గారా? చెప్పుండ్రి, అడుగుండ్రి.
చెప్పండి.
శనగల శనగ పచ్చ పురుగు కనబడుతుంది సార్. అయితే దీనికి జీవ నియంత్రణ ఎట్లా చేయాలంటారు?
ఆ!
చెప్తున్నారు మేడం, వినండ్రి.
ఆ! దీనికేందంటే మనకి లింగాకర్షక బుట్టలని ఉంటాయండి. ఈ వ్యవసాయ శాఖ ద్వారా మనకి రైతులకి సప్లై ఉంటుంది. లేదన్నా మీరు నాకు నేను కార్యక్రమం అనంతరం నా ఫోను నంబర్ ఇస్తాను. మీరు నాకు ఫోను చేసినా కూడా ఎక్కడి నుంచి తెచ్చుకోవాలన్నది నేను చెప్తాను. ఈ లింగాకర్షక బుట్టలు ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు పెట్టుకోవాలి. ఒక వారం ఆగి ఎనిమిది నుంచి పది వరకు మీరు అమర్చుకుంటే చాలా వరకు మనం తల్లి దశల్ని ఈ పంటలో ర- గుడ్లు పెట్టకుండా ఆపుకోగలుగుతాము. రెండోది ఏంటంటే వేప నూనె వాడకం. వేప నూనె అంటే పదిహేను వందలు గల పీపీఎం వేప నూనె పవర్ ఏదైతే ఉందో దాన్ని ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు తల్లి దశలు మన పొలంలో గుడ్లు పెట్టకుండా అవుతుంది.
హ్మ్.
అలాంటప్పుడు మనకి తర్వాత ఏదైతే సంతతి ఉందో అది చాలా వరకు తగ్గిపోతుంది. మూడవది బవేరియా అని ఒక జీవరసాయనం ఉంది. ఈ బవేరియా బెసియానా జీవరసాయనం కూడా మనం ఎకరానికి ఒక కిలో కానీ ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు, అంటే వేప నూనె పిచికారీ చేసిన ఒక పది రోజులకి బవేరియా పిచికారీ చేసుకుంటే మనకి లార్వా దశలు ఏవైతే ఉన్నాయో లేదంటే గుడ్డు దశలు ఏదైతే ఉన్నాయో వీటిని మనం కంట్రోల్ చేసుకోగలుగుతాము.
మంచిదండి గంగయ్య గారు, మంచి ప్రశ్న అడిగినారు, ధన్యవాదాలు.
నమస్తే.
నమస్తే.
ఈ విధంగా ఎవరైనా సరే ఈ కార్యక్రమానికి ఫోన్ చేసి ఈ వివిధ యాసంగి పంటల్లో చీడపీడల నివారణకు ఈ జీవ నియంత్రణ పద్ధతుల్ని ఎట్లా ఉపయోగించాలి, ఏ పురుగుకు ఏ జీవ నియంత్రణ పద్ధతిని వాడాలనో ఆ, వ్యవసాయదారులు అప్పటికప్పుడు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఇవ్వడానికి ఈరోజు వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత గారు ఉన్నారు. అయితే మేడం, మీరు ఈ కత్తెర పురుగు నివారణకు చెప్తున్నారు.
అవును. అయితే ఈ కత్తెర పురుగు మనకు సాధారణంగా ఇందాక అనుకున్నట్టు ఏడో రోజు నుంచి కనిపిస్తూ ఉంటుందండి.
ఉమ్.
దీని నివారణకి మనం ఒకటి దీనికి ఫెరమోన్ ల్యూర్లు ఏవైతే ఉన్నాయో అవి అవైలబుల్‌గా ఉన్నాయి కాబట్టి ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు ఒక వారం ఫెరమోన్ బుట్టలు పెట్టుకొని లింగాకర్షక బుట్టలు అమర్చుకుని మనం దీని తల్లి సంఖ్య అన్నది తల్లి పురుగుల సంఖ్య తగ్గించుకోవచ్చు.
ఉమ్.
ఒక వారం ఆగిన తర్వాత దీన్ని ఎనిమిది నుంచి పది వరకు చేసుకుంటే మనం ఏదైతే పురుగు ఉధృతుందో చాలా వరకు దీన్ని తగ్గించుకోవచ్చు.
ఉమ్.
రెండవది ఇందాక అనుకున్నట్టు వేప నూనె కానీ వేప కషాయం. వేప కషాయం వాడుకున్నప్పుడు రైతు సోదరులు ఐదు శాతం వేప కషాయం వాడాలి. లేదంటే వేప నూనె అయితే పదిహేను వందలు గల పీపీఎం వేప నూనెని ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మన పొలంలో ఈ గుడ్లు సంతతి ఏదైతే ఉందో అది చాలా వరకు తగ్గుతుంది.
ఉమ్.
అనంతరం మెటారైజియం ఎనైసోప్లియే అని ఒక జీవరసాయనం ఉంది. అది ప్లస్ బవేరియా బెస్సియానా అన్నది ఇంకొక జీవరసాయనం ఉంది. ఈ రెండు కలిపి ఎకరానికి చెరో కేజీ లేదంటే చెరో లీటర్ కలుపుకుని పిచికారీ చేసుకున్నప్పుడు మనకి ఈ జీవ ఈ ఏదైతే కత్తెర పురుగు ఉందో దీని నుంచి నివారించుకోవచ్చు. ఇవి కాకుండా బ్యాసిల్లస్ పొడి అంటే బీటీ పౌడర్ అని మనకి బజార్లో దొరుకుతుంది.
ఉమ్. ఉమ్.
ఈ బ్యాసిల్లస్ పొడి మనము ఎకరానికి నాలుగు వందల ఎంఎల్ కానీ నాలుగు వందల గ్రాములు కానీ పిచికారీ చేసుకున్నప్పుడు పొలంలో ఈ ఉధృతి మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
ఉమ్.
ఈ మొక్కజొన్నలో మనకి కత్తెర పురుగు కాకుండా మొదటి ఫస్ట్ దశలో మనకి కాండం తొలిచే పురుగు కూడా వస్తూ ఉంటుందండి.
ఉమ్. ఉమ్.
ఈ కాండం తొలిచే పురుగు కోసం కూడా మనం ఏదైతే ఇందాక అనుకున్నామో బవేరియా బెసియానా, మెటారైజియం, బీటీ ఇవన్నీ వాడుకోవచ్చు.
ఉమ్.
కాకుంటే కాండం తొలిచే పురుగుకి ఏదైతే లింగాకర్షక బుట్ట ఉందో దానికి లూర్ మారుతుంది.
ఉమ్. ఉమ్.
సో రైతు సోదరులు ఏంటంటే ఫస్ట్ దశలో కాండం తొలిచే పురుగు వస్తుంది కాబట్టి ఈ లింగాకర్షక బుట్టలో అప్పటికప్పుడు ఆ లూర్ పెట్టుకోవాలి. తర్వాత కత్తెర పురుగు కనిపించినప్పుడు లూర్ మార్చుకోవాలి. లూర్ అంటే ఈ చిన్న ఏదో రబ్బర్ టైప్లో ఉంటుంది.
ఉమ్.
ఇది ఈ పురుగుని తల్లి పురుగుని ఆకర్షించే శక్తి ఆ చిన్న రబ్బర్లో ఉంటుంది. కాబట్టి లూర్ మార్చుకున్నప్పుడు ఈ ఈ ఏదైతే లింగాకర్షక బుట్టలు ఉన్నాయో వీటిని మనం కరెక్ట్గా వాడుకుంటే ఈ పురుగు రెండు పురుగుల ఉధృతిని చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
ఇప్పుడు ఒక చిన్న విరామం తీసుకున్న తర్వాత మన ముచ్చటను కొనసాగిద్దాం. ఇది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం ఫోన్ ఇన్. ఇది మన భాష మన యాస మన ఎఫ్ఎం akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మీరు వింటున్నారు ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. మరి ఇయాల్టి కార్యక్రమంలో చీడపీడల నివారణలో రైతులు పాటించవలసిన జీవ నియంత్రణ పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగే ప్రశ్నలకు, అనుమానాలకు జవాబులు చెప్పడానికి మన వంద పాయింట్ రెండు ఎఫ్ఎం స్టూడియోలో adilabad వ్యవసాయ కళాశాల అసోసియేట్ ప్రొఫెసర్ డాక్టర్ జి అనిత గారు ఉన్నారు. మరి వ్యవసాయదారులు ఈ వివిధ పంటల్లో వచ్చే ఈ పురుగుల నివారణకు కానీ రోగాల నివారణకు కానీ ఏ జీవ నియంత్రణ పద్ధతి పాటించాలి, ఆ పదార్థాలు కానీ ఆ వస్తువులు కానీ ఎక్కడ దొరుకుతాయి, ఇలాంటి ప్రశ్నలకు మీరు అడగవచ్చు. మరి ఈ కార్యక్రమం ఏడు కొట్టి నలభై ఐదు నిమిషాల వరకు కొనసాగుతుంది. ఫోన్ చేయవలసినటువంటి ఫోన్ నెంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు, ఇది కోడ్ నెంబర్. ఈ నెంబర్ని జత చేసి రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి, ఇంకొక నెంబరు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, ఈ నెంబర్కు కూడా ఫోన్ చేయవచ్చు. మరి మా వాట్సాప్ నెంబర్ కూడా సందేశం పంపి ఆ ప్రశ్నను పంపించవచ్చు. మా వాట్సాప్ నెంబర్ సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి. అయితే డాక్టర్ అనిత గారు, మన adilabad పట్టెలో చూసుకున్నట్లయితే అక్కడక్కడ వేరుశనగ అంటే పల్లి పంటను కూడా వ్యవసాయదారులు సాగు చేస్తూ ఉంటారు, ఇప్పటికే సాగు చేస్తున్నారు. అయితే మరి వేరుశనగ పంటలో ఏ ఏ పురుగులు మనం గమనించవచ్చు అంటే గమనిస్తూ ఉంటాము సాధారణంగా, వాటిని ఏ విధంగా నివారించాలి ఈ పద్ధతులను ఉపయోగించి?
మనకి వేరుశనగ పంటలోనండి ప్రధానంగా రెండు రకాల పురుగులు ఉంటాయి. ఒకటి రసం పీల్చే పురుగుల జాతిలో మనకి ఈ ఏదైతే పచ్చదోమ ఉందో అది అధికంగా ఈ శాఖీయ దశ ఏదైతే ఉందో అంటే విత్తుకున్న విత్తుకున్న దగ్గర నుంచి ముప్పై ఐదు రోజులు వరకు ఈ హాపర్స్ అంటారు, అంటే పచ్చదోమ. ఈ పచ్చదోమ పురుగులు ఉధృతి చాలా వరకు ఉంటుంది. ఈ దోమలు ఈ తల్లి పురుగులు పిల్ల మరియు పిల్ల పురుగులు ఈ ఆకు అడుగు భాగంలో చేరి ఆకు నుండి రసం పీల్చేసి ఆకులంతా కూడా గో గోధుమ రంగులో కానీ పచ్చ రంగులో కానీ పసుపచ్చ రంగులో కానీ తయారవుతాయి. వీటి నివారణకి ప్రధానంగా రైతు సోదరులు చేయాల్సింది ఈ ఏదైతే జిగురట్టలు అంటారు, అంటే స్టిక్కీ ట్రాప్స్, పచ్చ రంగు జిగురట్టలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎకరానికి పదిహేను నుంచి ఇరవై వరకు అమర్చుకుని ఈ ఎగిరే దశలు ఏవైతే ఉన్నాయో వాటిని అవన్నీ కూడా ఈ జిగురట్టలకి అతుక్కుని పురుగు ఉధృతి చాలా వరకు తగ్గుతుంది. రెండోది ఏంటంటే లెకానిసిలియం లెకాని అనే జీవ నియంత్రణ రసాయనం ఉంది. ఈ జీవ నియంత్రణ రసాయనం లెకానిసిలియం లెకాని దీన్ని ఎకరానికి ఒక కిలో కానీ ఒక లీటర్ కానీ చప్పున పిచికారీ చేసుకున్నప్పుడు చాలా వరకు ఈ పురుగు ఉధృతి తగ్గుతుంది. అలానే రెండో పురుగు ఏంటంటే మనకి పొగాకు లద్దె పురుగు. మనకి పొగాకు లద్దె పురుగు ఏదైతే శాఖీయ దశలో ఉంటుంది, అలానే పూత దశలో ఉంటుంది. సో ఈ పురుగు నివారణకి ప్రధానంగా మనం ఏంటంటే ఈ ఏదైతే జీవరసాయనాలు కొన్ని ఉన్నాయండి, వాటికి ప్రధానంగా బవేరియా బెసియానా కానీ మెటారైజియం అనైసోప్లియా కానీ ఈ రెండు ఒక చాలా పరిశోధన జరిగున్న జీవరసాయనాలు. వీటిని ఎకరానికి ఒక కిలో కానీ ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మన ఈ లార్వా దశలు ఏవైతే ఉన్నాయో వాటిని మనం నివారించుకోవచ్చు. ఇదే కాకుండా తల్లి దశల్ని నివారించుకోవడానికి అంటే వాటి సంఖ్య తగ్గించుకోవడానికి ఎకరానికి ఎనిమిది నుంచి పది వరకు లింగాకర్షక బుట్టలు, అంటే ఈ పొగాకు లద్దె పురుగు ఒక లూర్తో పాటు ఈ లింగాకర్షక బుట్టలు అమర్చుకున్నప్పుడు మనం ఈ పురుగు ఉధృతి చాలా వరకు తగ్గించుకోవచ్చు. వేప నూనె వాడకం. వేప నూనె ఎకరానికి అంటే పదిహేను వందల పీపీఎం గల పవర్ ఉండే వేప నూనె ఎకరానికి ఒక లీటర్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పిచికారీ కూడా నెలకు ఒకసారి అన్నట్టు అలా చేసుకున్నప్పుడు మనం ఏదైతే పచ్చదోమ అలానే ఈ పొగాకు లద్దె పురుగు ఈ రెండింటిని మనం కంబైన్డ్ గా నివారించుకోవచ్చు. పొగాకు లద్దె పురుగు నివారించుకోవడానికి బ్యాసిల్లస్ పొడి అని రైతులకి దొరుకుతుందండి. బీటీ పౌడర్ అంటారు. ఈ బీటీ పౌడర్ని ఎకరానికి నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ కానీ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం సమర్థవంతంగా ఈ పొగాకు లద్దె పురుగుని నివారించుకోవచ్చు.
ఇప్పుడే ఒక వాట్సాప్ ప్రశ్న వచ్చింది మేడం. ఈ ప్రశ్నని adilabad గ్రామీణ మండలం చాందాటి గ్రామం నుంచి అడెల్లు గారు పంపించారు. వీరు ఏం రాసిండ్రంటే, మేడం ఇప్పుడే మేము యాసంగిలో ఈ కందిని సాగు చేస్తున్నాం. మరి ఈ కందిలో ఏ పురుగులు వస్తాయి, వాటి నివారణకు ఏ జీవ నియంత్రణ పద్ధతులు పాటించాలంటున్నారు?
మనకి మన జిల్లాలో కంది పంటలో మనకి ప్రధానంగా రెండు పురుగులు ప్రధానంగా చూస్తూ ఉంటాం. ఒకటి పచ్చదోమ, రెండోది మారుకా మచ్చల పురుగు. పచ్చదోమ నివారణ ఇందాక మనం వేరుశనగలో చెప్పుకున్నట్టు ఈ జిగురట్టలు పెట్టుకోవడం, ఎకరానికి పది నుంచి పదిహేను వరకు జిగురట్టలు పెట్టుకుని ఈ ఎగిరే దశలు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఈ జిగురట్టకి అతుక్కుని ఉధృతి తగ్గించుకోవచ్చు. రెండోది ఏంటంటే లెకానిసిలియం లెకాని పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ ఏదైతే పచ్చదోమ ఉందో దాన్ని ఈజీగా నివారించుకోవచ్చు. రెండోది మనం ఈ కందిలో చూసేది మారుకా మచ్చల పురుగు. మారుకా మచ్చల పురుగు ఏంటంటే ఈ లార్వా దశ అన్నది పచ్చ రంగులో ఉండి దాని మీద ఇలా నల్లటి మచ్చల్లా ఉంటాయి. ఈ పురుగు మనకి పూత దశ నుంచి, పూత దశ కొంచెం ముందు నుంచి ఈ పురుగు పంటను ఆశించి పూత అంతా తినివేస్తుంది. అదే కాకుండా పువ్వులన్నింటినీ కూడా గూడులా కట్టేసి మనకి ఆ కొమ్మ చివరిని ఇలా గూడులా కనిపిస్తుంది. ఈ పురుగు నివారణకి ప్రధానంగా మనం ఒకటి వేప నూనె పిచికారీ చేసుకోవడం, రెండోది ఏంటంటే బీటీ పొడి, బ్యాసిలస్ తురింజియన్సిస్ పొడిని నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ చొప్పున పిచికారీ చేసుకున్నప్పుడు మనం ఈ పొగాకు ఏదైతే ఈ మారుక మచ్చల పురుగు ఉందో దీన్ని మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
మరొక వాట్సాప్ ప్రశ్న వచ్చింది. ఈ ప్రశ్నని జైనాథ్ మండలం కరంజీ గ్రామం నుంచి కిరణ్ గారు పంపించారు. వీరేం రాసిందంటే, మేడం నువ్వు పంటలో మాకు అక్కడక్కడ ఆకులపై రంధ్రాలు కనిపిస్తున్నాయి, దీనికి గల కారణం, నివారణ గురించి చెప్పమంటున్నారు.
మనకి సాధారణంగా నువ్వు పంటలో మనకి ఈ పాట్ బోరర్ అని వస్తుందండి. అంటే ఈ లార్వా దశ పురుగే ఇది కూడా. ఇది మనకి ఆకు ఇది ఫస్ట్ లో ఆకు మీద రంధ్రాలు తయారు చేసి తయారు చేసి తర్వాత ఏంటంటే కాయలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కూడా రంధ్రాలు చేసుకుని ఆ లోపల ఉండే గింజల్ని తినివేస్తాయి. ఈ లార్వా నివారణ కోసం మనం ఈ ముందైతే ఏదైతే ఈ ఆ పూత దశ కొద్దిగా ముందు మనం ఈ వేప నూనె పదిహేను వందల పీపీఎం వేప నూనె పిచికారీ చేసుకున్నప్పుడు తల్లి పురుగులు పొలంలో వచ్చినా కూడా అవి వాటి అవి గుడ్లు పెట్టకుండా మనం వాటిని ఆపుకోగలుగుతాము. రెండోది ఈ ఏదైతే ఈ పురుగుందో, ఈ కాయతొలిచే పురుగుందో నువ్వులో, దీనికోసం కూడా ప్రత్యేకంగా లింగాకర్షక బుట్టలు ఉన్నాయి. ఈ బుట్టల్ని ఎకరానికి నాలుగు నుంచి ఐదు వరకు అమర్చుకుని పురుగు ఉధృతి అన్నది రైతు సోదరులు ఎప్పటికప్పుడు చూసుకోవచ్చు.
ఉధృతంగా ఉంది అనుకుంటే ఈ బుట్టల సంఖ్య డబల్ చేసుకుని, అంటే ఎకరానికి ఎనిమిది నుంచి పది వరకు చేసుకుంటే ఈ తల్లి పురుగులన్నింటినీ కూడా మనం ట్రాప్ చేసుకోవచ్చు ఆకర్షించి.
హ్మ్.
మూడవది ఏంటంటే బ్యాసిలస్ తురింజియన్సిస్.
హ్మ్.
ఇది మనకి ఏంటంటే బీటీ పొడి అని దొరుకుతుంది. ఎకరానికి నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ కానీ పిచికారీ చేసుకున్నప్పుడు ఈ పురుగుని కూడా మనం సమర్థవంతంగా నివారించుకోవచ్చు.
హ్మ్. అయితే adilabad పట్టిలో చూసుకున్నట్లయితే ఈ కూరగాయల పంటల్ని కూడా వ్యవసాయదారులు సాగు చేస్తూ ఉన్నారు. మరి ఈ కూరగాయల పంటల్లో ఎటువంటి పురుగులు గమనించుతాం మనం? వాటి నివారణకు ఏ జీవ నియంత్రణ పద్ధతులు పాటించాలంటారు?
మనకి ప్రధానంగా కూరగాయ పంటలంటే ఇప్పుడు చూసేది టమాటా చూసుకుందాము.
హ్మ్. అవును. ఇప్పుడు మనం
టమాటాలో మనకి పిన్వర్మ్ అంటే సూది పురుగు అన్నది పురుగు ఉంటుంది.
ఆ! హ్మ్.
అలానే ఈ తెల్లదోమ ఉంది, అలానే మనకి పేను కూడా ఉంది.
హ్మ్.
ఈ సూది పురుగు నివారణకి మనం ఒకటి లింగాకర్షక బుట్టలు, రెండోది బ్యాసిల్లస్ తురింజియన్సిస్ అన్న ఏదైతే పొడి మందు ఉందో అది పిచికారీ చేసుకోవచ్చు.
హ్మ్.
ఎకరానికి నాలుగు వందల గ్రాములు కానీ నాలుగు వందల ఎంఎల్ కానీ.
హ్మ్.
రెండోది ఏంటంటే ఈ ఏదైతే తెల్లదోమ ఉందో దీని నివారణకి మనము ఈ జిగురట్టలు పెట్టుకోవడం, ఎకరానికి పది నుంచి ఇరవై వరకు జిగురట్టలు పెట్టుకోవడం, వేప నూనె పిచికారీ ఎప్పుడైతే రైతులు అలవాటు చేసుకుంటారో అప్పుడు అన్ని రకాల పురుగుల్ని మనము పొలంలో వచ్చేదానికంట, అంటే ఒకసారి పురుగు ఆశించిన తర్వాత మనం చర్యలు తీసుకోవడం వేరు. వేప నూనె ఏంటంటే ముందు జాగ్రత్తగా మనం పిచికారీ చేసుకున్నప్పుడు ఎలాంటి పురుగునైనా మనం దాని ఉధృతి తగ్గించుకోగలుగుతాం.
హుహు.
మిరపలో అయితే మనకు సాధారణంగా ఇప్పుడు చెప్పేది కనిపించేది ఈ తామర పురుగు.
హ్మ్.
ఈ తామర పురుగుకైతే ఇలాగే ఈ లింగాకర్షక ఈ తామర పురుగుకి మనం ఈ స్టిక్కీ ట్రాప్స్ ఏదైతే జిగురట్టలు ఉన్నాయో వేప నూనె పిచికారి, అలానే కొన్ని జీవరసాయనాలు బవేరియా బెసియానా లాంటి జీవరసాయనాలు పిచికారీ చేసుకుని మనం ఈ తామర పురుగు ఉధృతి తగ్గించుకోవచ్చు.
అవును. హ్మ్. హుహు. అక్కడక్కడ కొద్దిమంది వ్యవసాయదారులు ఈ మినుము మరియు పెసర పంటల్ని కూడా సాగు చేస్తూ ఉన్నారు. ఈ మినుము, పెసర పంటల్లో వచ్చే పురుగులు ఏమేమి ఉన్నాయి? వాటి నివారణకి ఏం చేయమంటారు?
మినుము కానీ పెసర్లో కానీ ప్రధానంగా మనకి మారుకా మచ్చల పురుగు వస్తుందంటే ఏదైతే కందిని ఆశిస్తుందో అదే మారుకా మచ్చల పురుగు మనకి మినుము కానీ పెసర్లో కానీ చూస్తూ ఉంటాము. దీని నివారణకై మేము ఏంటంటే మనము వేప నూనె పిచికారి, అలానే ఏదైతే ఈ ఆ జీవ నియంత్రణ పద్ధతులు ఉన్నాయో ఒకటి వేప నూనె, అలానే ఫిరమోన్ బుట్టలు పెట్టుకోవడం, తర్వాత బ్యాసిలస్ తురింజియన్స్ అన్నది కూడా పిచికారీ చేసుకోవాలి.
హ్మ్.
ఇవన్నీ కాకుండా కూడా ఈ మారుకా మచ్చల పురుగు కోసం క్లోర్పైరిఫాస్ అన్నది మాత్రం రైతులు అనివార్యంగా వాడాల్సిన పరిస్థితి ఉంది.
హుహు.
ఇది కూడా ఏంటంటే వేప నూనె పిచికారీ మనం జస్ట్ పూత దశలో ఒకసారి పిచికారీ చేసుకున్నప్పుడు అప్పుడు ఈ పూలు పువ్వుల మీద ఏదైతే ఈ తల్లి పురుగు వచ్చి గుడ్లు పెడుతుందో ఆ చర్య అన్నది మనం చాలా వరకు తగ్గించుకోగలుగుతాము.
హుహు.
ఇది వేప నూనె అన్ని పంటలకు వాడమంటున్నారు కదా, ఈ వేప నూనె సాధారణంగా మార్కెట్లో దొరికేస్తుందా అండి?
ఆ! దొరుకుతుందండి.
ఈ హ్మ్.
రకరకాల కంపెనీల పేరుతో అయినా ఈ వేప నూనె అయితే రైతు సోదరులు వేప నూనె వాడేటప్పుడు పదిహేను వందల పీపీఎం పవర్ మాత్రమే ఇప్పుడు నేను చెప్పిన ఎకరానికి ఒక లీటర్ చొప్పున మోతాదులో వాడుకోవాలి.
హ్మ్. హ్మ్. ఆహా! హ్మ్.
సాధారణంగా రైతు సోదరులు ఏం చేస్తారంటే పదివేల గల పీపీఎం పవర్ కూడా ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఐదు ఎంఎల్ లీటర్ నీటికి లేదంటే ఎకరానికి ఒక లీటర్ చొప్పున వాడుకున్నప్పుడు పంట అంతా ఈ నల్లగా తయారవుతుంది గోధుమ రంగులో.
కాబట్టి ఇది విషయాన్ని గమ
పవర్ చూసుకుని ఆ! ఈ విష ఈ విషయాన్ని రైతు సోదరులు గమనించి ఈ మనం ఏ ఏ పవర్ వాడుతున్నాం, ఎంత వాడుతున్నాం అన్నది చూడాలి.
హ్మ్.
ఎప్పుడైతే పదిహేను వందల పీపీఎం గల వేప నూనె అయితే ఎకరానికి ఒక లీటరు. అదే పదివేల గల పీపీఎం వేప నూనె అయితే రెండు వందల ఆహ్, ఎంఎల్ఏ వాడాలి.
ఆ!
హ్మ్. ఈ విషయం రైతు సోదరులందరూ దయచేసి గమనించుకోగలరు.
ఆహ్, ఎవరైనా సరే మేడం, ఈ కార్యక్రమం విన్న వ్యవసాయదారులు మళ్ళీ మిమ్మల్ని ఫోన్‌లో సంప్రదించి వివిధ పంటల్లో వచ్చే సమస్యల్ని నివారించుకోవడానికి ఫోన్ చేసే అవకాశం ఉంటది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి ఫోన్ నంబర్ తెలియజేయండి.
నా ఫోన్ నంబర్ అండి తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా. ఇంకొకసారి చెప్తున్నాను, తొమ్మిది తొమ్మిది నాలుగు తొమ్మిది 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 ఏడు ఎనిమిది మూడు సున్నా.
హ్మ్. చాలా సంతోషమండి. డాక్టర్ అనిత గారు ఇయాల్టి ఈ కార్యక్రమానికి వచ్చి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్ ప్రశ్నలకు చాలా చక్కని సమాధానాలు తెలియజేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అండి.
ఇప్పటిదాకా చీడపీడల నివారణలో రైతులు పాటించదగ్గ జీవ నియంత్రణ పద్ధతులు ఈ అంశం గురించి వ్యవసాయదారులు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలకు, అదేవిధంగా వాట్సాప్ ద్వారా అడిగినటువంటి ప్రశ్నలకు adilabad వ్యవసాయ కళాశాల associate professor doctor G Anitha గారి జవాబులిన్నారు. ఈ ముచ్చటను ఇప్పుడు పూర్తిగా వినలేకపోయినా మళ్ళీ మళ్ళీ వినాలనుకుంటే త్వరలోనే మా యూట్యూబ్ ఛానల్లో అందుబాటులో ఉంచుతాం, అక్కడికి వినొచ్చు. మా యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. ఇది ఇయాలటి ఇల్లు యవసం యవసందారుల కార్యక్రమం. రేపటి kisanvani రేపు పొద్దుమట్టు ఆరు గంటల ఇరవై నిమిషాలకు ఉంటుంది. ఇందులో పంటల్లో సోలార్ లైట్స్ ట్రాప్స్ ఆవశ్యకత లాభాలు ఈ అంశం గురించి adilabad కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్త డాక్టర్ కె రాజశేఖర్తో ముచ్చట, తర్వాత రైతు అంతరంగం ప్రసారమవుతుంది. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సుని.